డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేయ విధానం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది లడ్డు. ఇప్పుడైతే ఖర్జూరాలు తీసుకున్నాను, అన్ని సీడ్స్ అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. నెయ్యి కాలు కిలో తీసుకున్నాం అనమాట. నెయ్యి కాలు కిలో తీసుకొని ఇప్పుడు ఇలా అన్ని మిక్సీ జార్కి వేసుకోవాలి. అంటే బెల్లం కానీ చక్కెర కానీ వేయకుండా డ్రై ఫ్రూట్స్తోనే చేసామన్నమాట. కాబట్టి అట్లా ఖర్జూరాలు అలా మెత్తగా అయిపోతాయి మిక్సీకి వేస్తే. తర్వాత అలా మెత్తగా అయిన తర్వాత సీడ్స్ అన్నీ నేతిలో వేయించుకున్నాం. ఇట్లా కట్ చేసి వేయించుకున్న తర్వాత అన్ని ఫ్రూట్స్ ఒక దాదాపు ఫ్రూట్స్ ఎలా చేసుకుంటామో అలా నడుస్తుంది అనమాట. అన్నీ ఏం మీ దగ్గర ఏం అందుబాటులో ఉంటే, నేనైతే ఇప్పుడు బాదం, జీడిపప్పు, కిస్మిస్ కూడా స్వీట్ కోసమే తీసుకున్నాను. ఇష్టమైతే కూడా అట్లా ఇవి వచ్చి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు అనమాట. ఇవి గుమ్మడి గింజలు and pumpkin seeds, sunflower seeds ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత నేతిలో వేసి వేయించుకొని, ఇవి వచ్చి చియా సీడ్స్ అనమాట. అవి కూడా నేతిలో ఏలక్కలు అలా పొట్టు తీసేసి అలా మధ్యలో ఉన్న వాటితో మాత్రమే చేసాము. ఇవన్నీ ఇలా తీసుకొని నేను అన్ని 200 గ్రాముల పైన తీసుకున్నాను. అంటే కాలు కిలో కాలు కిలో తెచ్చాము, అయినా కూడా చాలేని అంత అన్నన్ని తీసుకుని ఆ కొలతలతో తీసుకున్నాము కప్పుతో. ఇప్పుడైతే నెయ్యి, ఇది నెయ్యి అనమాట. నేను చేసిన నెయ్యి సొంతంగా ఇంట్లో చేసుకుని తయారు చేసుకున్నాము. అట్లా అలా కొద్ది కొద్దిగా వేసుకు అంటే మాడిపోతుంది కదా, అలా పొగలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు అన్ని సీడ్స్ కొంచెం కొంచెం వేసుకుంటా వేయించుకుంటా అన్నీ వచ్చినామన్నమాట. అవి వచ్చి దోస విత్తనాలు అన్నమాట. అవే పాకెట్స్లోనే మనకు స్టోర్లో దొరుకుతాయి. కంపల్సరీ ఏవైనా అడిగినా దొరుకుతాయి అన్నమాట. మేమైతే పక్కన డ్రై ఫ్రూట్స్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చినాము. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ పెట్టింటారు కదా, కొంచెం దగ్గరలో ఏదైనా ఉంటుంది. ఇది వచ్చి ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా ఫస్ట్ ఖర్జూరాలు, అది అనమాట. ఇవి నేతిలో వేయించుకున్నవి. అది కొంచెం కాలేటప్పుడే అది ఉంటలు పట్టుకోవాలన్నమాట, లేకపోతే విడిగా అయిపోతుంది మళ్ళీ. నెయ్యి అనేది మామూలుగానే గడ్డ కడుతుంది కదా అట్లా. ఇవన్నీ బాదాం పప్పులు అనమాట. ఇవి సపరేట్గా వేయించాము, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి, కొంచెం లేటుగా ఎగుతాయని. జీడిపప్పు లాస్ట్లో వేస్తున్నాం, ఊరికే లైట్గా వేయించుదాము. జీడిపప్పు మెతువు కదా, మీరు కూడా అలానే చేసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకోండి, మీకు ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం ఉండదు, కొంచెం కొంచెం తీసుకోండి. నేనైతే ఇప్పుడు దయ్యాలు తిరిగే టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అప్లోడ్ ఇప్పుడైతే చేస్తున్నాను. అవి కూడా కొద్దిగా కిస్మిస్ వేసాము, లాస్ట్లో వేస్తున్నాము, ఎందుకంటే మాడుతాయనే ఉద్దేశంతో. కొంచెం నల్లబడితే బాగుండదు కదా. నెయ్యి వేసుకుంటామంటే కింద అది చియా సీడ్స్ అనమాట. చియా కూడా బాగుంటుంది వేస్తే, నెయ్యితో వేయించితే అది నవ్వులినప్పుడు ఎంత బాగుంటుంది ఆ ఫ్లేవర్ అసలు. ఆ పంట కింద పడితే కొంచెం నానిన తర్వాత అది ఒక రకమైన మెత్తగా అయితే అది చాలా బాగుంటుంది అనమాట. చియా ఆల్రెడీ మనము డైట్కి తాగుతాం కదా మార్నింగ్ ఎప్పుడైనా, ఎండాకాలం వస్తే నేనైతే ఎక్కువ తాగుతా. చియా కన్నా సబ్జా చాలా ఇష్టం నాకు.
ఎందుకో మరి అన్నం కూడా తినను సబ్జా ఉంటే. అట్లా అలా మెతువు అయిపోతుంది దాని అంతకదే ఖర్జూరంతో. మనకు లడ్డూలాగా బాగా లడ్డు అసలు ఎట్లా వస్తుందంటే చూడండి మీరే, చాలా బాగా వస్తుంది. ఎప్పుడూ చేసుకోకపోయినా ఎప్పుడో ఒకసారి అయినా చేసుకోండి, పర్లేదా, చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ అనమాట. కాలుతుంది అనమాట ఇప్పుడు. అట్లే చేస్తున్నాం ఇంకా తప్పదు కదా అని. నాకు కవర్ వేసుకొని చేస్తే దానికి కవర్తో చేయకూడదు అనేది అనమాట. చేస్తే కవర్తో బాగుండదు కదా అని ఎలక్కలు వేస్తున్నాము. కవర్తో చేస్తే చాలా ఇబ్బంది, నెయ్యి పూసుకుంటుంది మా పాప కాలుతుందని. చిన్న అయితే నెయ్యి పూసుకొని అలా చేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది పాప, నేను కూడా బాగానే చేస్తాను. కానీ నేను చేసినప్పుడు వీడియో తీయడానికి ఎవరు ఉంటారు, నేను అట్లా వీడియో నేను అన్నీ వేయించినప్పుడు అన్నీ కట్ చేసి హెల్ప్ చేసి ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. చాలా రోజుల నుంచి అప్లోడ్ చేయాలనుకుంటున్నాను వీడియో, కానీ కుదరడం లేదు. ఇప్పుడు చేస్తున్నాను. చాలా బాగుంది కదా, అక్కడ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అసలు అచ్చం స్వీట్ హాల్లో తెచ్చినట్టే ఉంటుందన్నమాట. బేకరీల్లో చేస్తారు కదా, అక్కడ ఏమేమి వేసింటారో మనకు తెలియదు. ఇది మనమైతే ఎంత అసలు చూడండి తినాలనిపిస్తుంది. ఇంకా పిల్లలకు కూడా మనకు కూడా డైట్లో రోజుకు ఒక లడ్డు తినే అన్నం తక్కువ తిన్నా ఏం పర్లేదు, చాలా బాగున్నాయి అన్నమాట. అలా పెట్టింది, ఎంత బాగున్నాయో. నా వీడియో నచ్చితే లైక్, షేర్, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు.